హాయ్ అండి, welcome to our channel. మన ఛానల్ని ఎంతగానో సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ చాలా చాలా ధన్యవాదాలు పేరు పేరున. అయితే ఇవాళ వీడియో ఏంటంటే, చాలామంది మనల్ని అడిగే క్వశ్చన్, మీరు కువైట్కి ఎందుకు వెళ్ళారు, అసలు ఏం కష్టం వచ్చిందని మీరు కువైట్ దాకా వెళ్ళారు, ఎందుకు వెళ్ళారని చెప్పి చాలామంది అయితే మనల్ని అడగడం జరుగుతుంది. చాలామంది కొన్ని క్వశ్చన్లకి నేనైతే ఈ వీడియోలో మీకు ఆన్సర్ దొరుకుతుంది అనుకుంటున్నాను. మీరు లాస్ట్ వరకు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి ఈ వీడియో అన్నది. దయచేసి మీరు లైక్ కొట్టకపోయినా పర్లేదు, అంటే నా ప్రాబ్లం, నేను ఎందుకు వచ్చాను, ఏ ఇబ్బందుల్లో వచ్చాను అని చెప్పి, లేదంటే ఉత్పన్న ఉత్తనే వచ్చానా అని చెప్పి మీకు తెలియడం కోసం నేనైతే వీడియో చేస్తున్నాను. లాస్ట్ వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, మీ మీకు ఏమనిపించిందో కామెంట్ చేయండి. నేనైతే రెండు వేల పదహారు రెండు వేల పదిహేడులోనే చీట్లు అనేది వేసానండి ఇండియాలో ఉన్నప్పుడు. చీట్లు వేయడం వల్ల ఫస్ట్ అయితే స్టార్టింగు ఇంట్లో అప్పుడే మా పాప పుట్టింది, రెండో పాప. అయితే ఇంక ఇంట్లో ఉంటే ఏమొస్తుందని చెప్పి నేనైతే తెలిసిన వాళ్ళు ఉంటే ఒక పది మంది అలాగా ఒక ఇరవై మందిని పోగు చేసుకొని నేనైతే చీట్లు వేసానండి. ఫస్ట్ స్టార్టింగ్ పదివేలు చీట్లు వేసాను. ఉల్లాకుల చీటు అంటారు కదండి, వెయ్యి రూపాయల చీటు వేసాను, ఉల్లాకుల చీటి. అయితే అది బాగానే రన్ అయిపోయింది. పది రోజులు, పది అంటే వారానికి వారానికి వంద రూపాయలు కట్టేలాగా, ఎవరి పేరు వస్తే వాళ్ళకి వెయ్యి రూపాయలు పదివేలు పదివేలు ఇచ్చేసేలాగా అయితే వేశాను. అదైతే బాగా కట్టేస్తున్నారు కదా అని చెప్పి అయితే నేను అదే మనుషుల్ని ఇంకో కొంతమందిని బయట వాళ్ళు కలుపుకొని నేను ముప్పై వేలు చీటీ వేసానండి. ముప్పై వేలు చీటీ వేస్తే అది కూడా బాగానే కట్టేసుకుంటున్నారు, అందరూ కూడా బాగానే కట్టేసుకున్నారు. ఇరవై నెలలు పెట్టాను, ఇరవై నెలలు కూడా అయిపోతుంది. తర్వాత యాభై వేలు చీటీ వేసాను. యాభై వేలలో అందులో కొంతమంది వెళ్ళిపోయారు, అందులో వాళ్ళు మళ్ళీ కొత్త వాళ్ళని అయితే నేను జాయిన్ చేసుకున్నాను అందులో. అది కూడా అలా రన్ అవుతా రన్ అవుతూ ఉంది. ఒక పది చీట్లు అయినాయి. మళ్ళీ అందులో వాళ్ళే కొంతమంది లక్ష రూపాయలు చీటీ వేయండి, అది ఇది కూడా కట్టుకుంటామని చెప్పి అనడంతో ఇంక ఇది ఎలాగ లాస్ట్ వస్తుంది కదా అని చెప్పి ఇది యాభై వేలు చీట్లు పది అయినాయి. పాడుకున్న వాళ్ళు పాడేసుకున్నారు, ఇంకా ఇంకా పది పది చీట్లు ఉన్నాయండి. అయితే లక్ష రూపాయల చీట్లు కూడా వేసాను అప్పుడే, ఇది అవ్వకముందే అది కూడా లక్ష రూపాయల చీట్లు వేసాను. అయితే ఇందులో ఉన్న వాళ్ళు కూడా ఇందులోకి వచ్చారు, కొంతమంది లక్ష రూపాయల చీట్లలో కూడా వేసుకున్నారు. అయితే ఇందులోని పాడుకున్నారు, ఇందులోని కూడా పాడేసుకున్నారు కొంతమంది. అయితే ఏం చేశారంటే చాలామంది చాలామంది నీతికి జాతికి ఉన్న వాళ్ళైతే మనకైతే కట్టేశారండి. వాళ్ళు ఎన్ని ఇబ్బందులు పడ్డా అయితే మనకు డబ్బులు అయితే ఒకరోజు అటు ఇటులో అయితే కట్టేసేవారు. కొంతమంది మాత్రం అందులో ఒకరు ఇద్దరు ఒకరు ఇద్దరు అయితే మొత్తానికి ఇవ్వలేదు. కొంతమంది అయితే అప్పుడప్పుడు ఇప్పటికీ ఇస్తున్నారు, పది సంవత్సరాలు ఎనిమిది సంవత్సరాలు అయిపోతుంది, ఇప్పటికీ కూడా ఇస్తున్నారు, ఇచ్చారు.
ఒకళ్ళు ఇద్దరు మాత్రం అసలు ఖచ్చితంగా ఇప్పటికీ కూడా ఇవ్వలేదండి. వాళ్ళకి మరి దేవుడే చూసుకుంటాడు ఏ విధంగా పోవాలన్నది, వాళ్ళకే పోతాయి. అది కూడా పదివేలు ఇరవై వేలు కాదు, రెండు లక్షల చీట్లు, రెండు లక్ష రూపాయల చీట్లు రెండు వేసిందండి ఆవిడ. వేసి రెండు కూడా నాకు అవసరం మా కాలు మీద పడి ఫస్ట్ ఒక నెలలో ఒకటి పాడేసుకుంది. రెండో నెలలో కూడా నాకు అవసరం అని చెప్పి కాలు మీద పడి రెండోది కూడా నేను చేసిన తప్పు అదేనండి. రెండో రెండోది కూడా తనకి పాట ఇచ్చాడు. రెండు పాటలు కూడా తను పాడేసుకుంది. పాడేసుకున్నది మొదలు ఏ చీటీ కూడా కట్టలేదండి. అడుగుతుంటే ఇదిగో అదిగో ఇదిగో అదిగో అంటే మనిషి అడ్రస్ ఉండట్లేదు, మనిషి కనబడుతుంది అడుగుతుంటే ఇదిగో ఇస్తాను అదిగో ఇస్తానని చెప్పి మనకి చాలా అయితే చాలా నమ్మక ద్రోహం చాలా చేసిందండి. తనైతే చాలా దెబ్బ కొట్టింది. అదొక రెండు చీట్లు అండి. వేరే వాళ్ళు కూడా లక్ష రూపాయల చీటీ పాడేసుకొని వాళ్ళు కూడా వాళ్ళు వాళ్ళ ఇంట్లో ప్రాబ్లమ్ చెప్పుకోవడం, వాళ్ళు కూడా ఇవ్వకపోవడం, ఇలాగా ఇద్దరు ముగ్గురు మొత్తం ఒక ఐదుగురు ఉన్నారండి లక్ష రూపాయల చీట్లో. యాభై వేల చీట్లో కూడా ఇద్దరు ముగ్గురు ఉన్నారు. అయితే వీళ్ళందరూ పాడేసుకొని మాకైతే ఇవ్వలేదు. నేనైతే పాడుకున్న వాళ్ళకి డబ్బులు ఇవ్వకపోతే మనల్ని కరెక్ట్గా కట్టే వాళ్ళకి మనం డబ్బులు ఖచ్చితంగా మనకి అవతల వాళ్ళు ఇచ్చిన ఇవ్వకపోయినా మనం ఖచ్చితంగా పాడుకున్న వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా ఇవ్వాలి. నేనేం చేసేదాన్ని అంటే వాళ్ళు ఇవ్వకపోవడంతో నేనైతే అక్కడ ఇక్కడ డబ్బులు తెచ్చేసి పాడుకున్న వాళ్ళకైతే నేను క్లియర్ చేసేదాన్ని. నాకు ఇవ్వాల్సిన చీట్లు డబ్బులు మాత్రం వాళ్ళు ఇప్పటికీ ఇవ్వలేదండి, ఇప్పటికీ కూడా ఇవ్వలేదు. రెండు లక్షలు ఒక ఆవిడైతే రెండు లక్షలు ఇవ్వాలి. ఆవిడ పేరు కూడా చెప్తాను. ఆవిడ పేరు ఒకవేళ వీడియో చూస్తే కనుక వాళ్ళ చుట్టాలు కానీ ఎవరైనా సరే చంద్రనాగండి. ఆవిడ పేరు కూడా మొత్తం ఊరు ఊరు అందరికీ తెలుసు. అది నా ఒక్కదానికే కాదు, చాలామందికి కూడా ఇలాగే పాడేసుకొని చీట్లు చాలామందికి అయితే నామం పెట్టింది. ఆ నోటు కూడా పెట్టింది, నోటు మీద సంతకం కూడా పెట్టించుకున్నామండి. అయినా సరే అది కూడా ఎందుకు పనికి రాకుండా అయిపోయింది. నేను ఇక్కడికి వచ్చేయడం వల్ల మా వాళ్ళు అడుగుతుంటే ఇదిగో ఇస్తాను అదిగో ఇస్తానని చెప్పి మనిషి కనబడుతుంది కానీ డబ్బులు అయితే ఒక్క రూపాయి కూడా రాలేదండి తన నుంచి. లక్ష రెండు లక్షల చీట్లు పోనీ రెండు లక్షలు ఇవ్వద్దు, ఒక లక్ష యాభై వేలే నువ్వు అప్పుడప్పుడే ఇవ్వని చెప్పి అడుగుతుంటే అసలు ఇప్పటికీ కూడా దిక్కు దివాణం ఏమీ లేకుండా అయిపోయిందండి. అయితే అలాగే ఇలాగైతే నేను పాడుకున్న వాళ్ళకి నాకు కరెక్ట్గా కట్టిన వాళ్ళు ఐదుగురు ఉన్నారు. అందులో పాడుకున్న వాళ్ళకి నేను కరెక్ట్గా డబ్బులు ఇవ్వాలి. లక్ష రూపాయలు అంటే అలాగా నేను అక్కడ ఇక్కడ అప్పులు చేసేయడం, యాభై వేలు చీట్లు ఇవ్వకపోవడం, అలాగ మొత్తానికి ఒక ఎనిమిది ఏడు లక్షల దాకా అప్పు అయితే అయిపోయినండి. అప్పు అయిపోతే ఇంకా ఏమీ చేయలేని పరిస్థితి. వెనకాల చూస్తే రూపాయి లేదు, ఒక స్థలం లేదు, ఎవరు ఇచ్చేవాళ్ళు కూడా ఇంకా లేరు. ఇంకా మా ఫ్యామిలీ వాళ్ళు ఉన్నారంటే అప్పటికి వాళ్ళు కొంత సాయం చేశారు. మా అన్నయ్యలు, మా చిన్న అన్నయ్యలు ఇంకా ఉన్నారు కానీ వాళ్ళైతే మాకెందుకులే ఎలా పోతే పోనీ అయితే అని అనుకున్నారు మా వాళ్ళే. కానీ కొంతమంది మాత్రం మాకైతే చాలా హెల్ప్ చేశారు. అంటే నేను ఎలాంటి స్టేజ్కి వచ్చేసానంటే ఇంకా తినడానికి తిండి కూడా లేకుండా, పది రూపాయలు ఎట్టి ఏమైనా కొనుక్కుందామన్నా డబ్బులు లేకుండా, అంటే చుట్టుపక్కల ఇంకా రోజు గడిస్తే చాలు గండాలా ఉండేది. ఏ టైంకి ఎవరు వస్తారా ఇంటి మీదకి, ఏ టైంకి ఎవరు వస్తారా అని చెప్పి అయితే చాలా చాలా భయం భయం కింద ఉండేది. అంత భయంలో బతికి నేను వండుకొని తింటాకి మనిషిని ఎలా ఉండేదాన్ని అలాగ అయిపోయానంటే అలాగ అయిపోయాను. చాలా దారుణంగా అయిపోయాను. తిండి లేదు, తిప్పలేవు, ఎవరు వస్తారా అని చెప్పి తలుపులు వేసుకొని దాక్కుండేదాన్ని. అంత భయం వేసి అంత నరకంలో ఉండి అంత నరకంలో అనుభవించానండి. అయితే నేను ఇంక ఇక్కడ ఎందుకు చనిపోవడానికి కూడా నేనైతే ప్రయత్నించాను. కానీ మా అన్నయ్యలు గట్టా మా వాళ్ళందరూ ఆపి, నీకెందుకు వాళ్ళకైతే రేపైనా అప్పులు తీరుతాయి, ఎందుకు చనిపోతే ఏమొస్తుందని చెప్పి ఆపి నన్నైతే వాళ్ళు ధైర్యం చెప్పారు. చెప్పిన తర్వాత నేనైతే మా అక్క ఉంది ఇక్కడ కువైట్లో, నేనైతే వెళ్ళాలని చెప్పి నిర్ణయించుకున్నాను. వెళ్తేనే కానీ పరిష్కారం అవ్వదు. ఎందుకంటే నేను కూడా నాకు మోసం చేసిన వాళ్ళని కూడా నేను మోసం చేసి ఎత్తాను ఎత్తానని చెప్పి నేను పది మందిని మోసం చేసి బతికి తిరగచ్చు అటు ఇటు. కానీ నాకైతే అలా ఇష్టం లేదు. మనకి పిల్లలు ఉన్నారు, వాళ్ళ ఏడుపు ఉసురు మనకు తగులుతుంది, వాళ్ళ డబ్బులు మనకు వాళ్ళకి ఇచ్చేయాలి అని చెప్పి అయితే నేను కువైట్కి రావడం జరిగింది. మా అక్కని వీసా పంపమంటే వీసా పంపిందండి. వీసా పంపితే నేను వచ్చి చేసుకున్నాను. చేసుకుని ఎనిమిది లక్షల అప్పు నేనైతే సంవత్సరంన్నర సంవత్సరంన్నర రెండు సంవత్సరాల లోపు నేనైతే మొత్తం క్లియర్ చేసేసుకున్నానండి. దేవుడి దయ వల్ల నాకు ఈ రోజున ఎవరికి కూడా నేనైతే రూపాయి ఇవ్వలేదు. నేను ఇంకా బంగారం కొనుక్కున్నాను, స్థలం కూడా కొనుక్కున్నాను దేవుడి దయ వల్ల. ఇక్కడికి రావడం వల్ల అదే ఇంటికాడ ఉంటే కనుక నా పరిస్థితి ఎలా ఉన్నా, నా పిల్లల పరిస్థితి ఎలా ఉన్నా కూడా నాకైతే తెలియదు. ఈ రోజున నేను ఎలా బతుకుందునో లేదో కూడా నాకైతే తెలియదండి. అంత దీనమైన స్థితిలోకి అయితే నేను వెళ్ళిపోయిన ఆ రోజున నా చుట్టాలన్న వాళ్ళు కూడా నేను ఒక పదివేలు అడిగితే ఎవరు కూడా లేవనేసేవారు. అంటే వీళ్ళకి ఇస్తే తీర్చలేరు, ఎలా తీరుస్తారు, ఎలా వస్తాయని చెప్పి అనుకునేవారు. ఎవరైతే మనకు ఆ టైంలో ఎవరూ సాయం చేయలేదండి. నేను వచ్చి ఇక్కడికి వచ్చి కష్టపడి నేను నెల నెలా చేసిన జీతం వాళ్ళకి పంపి వాళ్ళని అప్పులు తీర్చమని, నేను ఎవరెవరికి ఇవ్వాలో అందరికీ ఇచ్చామని చెప్పి నేనైతే ఈ రోజుకి నేను ఎవ్వరికి కూడా రూపాయి బాకీ లేకుండా అయితే నేను చేసుకున్నాను. అంతా దేవుడి దయ వల్ల. ఇదేనండి మీతో నేను షేర్ చేసుకోవాలనుకున్నాను. ఇంకా ఇంకా చాలా విషయాలు ఉన్నాయన్నీ చెప్తాను. ఇంకా నా బాధ అంటే మీరు ఒక ఫ్యామిలీ కాబట్టి నా ఫ్యామిలీ అనుకొని నేనైతే మీతో షేర్ చేసుకుంటున్నాను. దయచే దయచేసి నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదేనండి, మీకు ఏమనిపించింది అన్నది కామెంట్ చేయండి. మీరు కూడా ఇలాంటి చీట్లు వేసే ముందు ఒకవేళ చీట్లు వేస్తే కనుక మంచి వల్ల చెడు వల్ల చూసుకొని అయితే చీట్లు వేయండి. చీట్ల వల్ల చాలామంది లాస్ అయిపోతున్నారు, చాలామందికి నష్టం జరుగుతుంది. కొంతమంది మాత్రం అచ్చు వస్తాయి చీట్లు, అందరికీ కూడా అచ్చు రాదు.
దయచేసి ఒకవేళ చీట్లు వేయకపోవడమే మంచిది. మనం మంచిగా మనకి డబ్బులు ఇచ్చే వాళ్ళ దగ్గర మనం వేసుకొని నమ్మకంగా ఉన్న వాళ్ళని దగ్గర మనం వేసుకొని కట్టుకున్నంత ఉత్తమం అయితే లేదు నాకు తెలిసి. మనం అయితే చీట్లు వేయకూడదండి, మధ్యతరగతి వాళ్ళు అస్సలు వేయకూడదు. అంటే చీట్లో దిగామంటే ఒక రూపాయి పోయినా భరించేలా ఉండాలి. మనం ఏదో మధ్యతరగతి వాళ్ళు ఒక రూపాయి వస్తుంది కదా అని చెప్పేస్తే మొత్తానికి లాస్ వచ్చి మొత్తానికి ఎటుకు కాకుండా అయిపోతున్న పరిస్థితి. దాని గురించి నేను కువైట్కి ఇంటికి వచ్చానండి. మెయిన్ రీజన్ ఒకటే ఒక రీజను, అందు గురించి నేను కువైట్ ఇక్కడికి వచ్చాను. ఈ రోజు నా అప్పు తీరింది. నేను ఒకటే అనుకున్నాను, అప్పు తీర్చుకోవాలి, నేను ఏదో స్థలం కొనుక్కోవాలనుకున్నాను. అలాగే నేను అప్పు తీర్చుకున్నాను, నేను స్థలం కొనుక్కున్నాను. ఇంకా కొంచెం కొన్ని కోరికలు, ఇంకా కొన్ని చేయాల్సినవి ఇంకా కొన్ని ఉన్నాయండి. అవి చేసేసాక నేనైతే ఇంక ఇంటికి వెళ్ళిపోయి ఇంటికాడ సెటిల్ అయిపోతాను. ఓకేనండి, మీ అందరికీ ఇది అర్థం చేసుకుంటారని అయితే నేను అనుకుంటున్నాను. మీకు తెలిసే ఉంటుంది నేను ఎందుకు వచ్చాను అన్నది. మీరు లాస్ట్ వరకు చూసిన వాళ్ళకైతే కంపల్సరీ అర్థమవుతుంది. నన్ను సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ కూడా చాలా చాలా ధన్యవాదాలండి. ఓకే అండి, మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్ అండి.